harekrishna. Krishna పరమాత్మ మీద ఉన్న అందరికీ తెలిసిన ఒక స్తోత్రాన్ని చూద్దామా? కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. గమనించండి, కస్తూరి తిలకం, కస్తూరి తిలకంని లలాట ఫలకే, లలాటము, లలాటము అంటే నుదురు, నుదురు మీద కస్తూరి తిలకం దిద్దుకున్నవాడు. వక్షస్థలే కౌస్తుభం, వక్షస్థలము అంటే ఛాతీ అండి. కౌస్తుభం అంటే కౌస్తుభమణి, దైవిక మణి అని అర్థం. అంటే ఛాతీ మీద ఒక దైవికమైన మణిని ధరించినవాడు అని. నాసాగ్రే నవమౌక్తికం, నాసాగ్రము అంటే ముక్కు, ముక్కునకు ఒక బులాకీగా మంచి ముత్యమును ధరించిన వాడును. కరతలే వేణుం, చేతులలో వేణుగ వేణువు గలవాడు. కరే కంకణం, చేతులకు కంకణములు ధరించినవాడు. సర్వాంగే హరిచందనం, సర్వ అంగాలు మనం అంటాం కదా యోగాలో సర్వాంగాసనం అని, అలాగా దేహమంతటా హరిచందనము పూయబడినవాడు. కంఠే చముక్తావళి, కంఠమునందు ముత్యాలహారము ధరించినవాడును. గోపస్త్రీ పరివేష్టితో, గోపికా స్త్రీలతో పరివేష్టింపబడి ఉన్నవాడును. విజయతే గోపాల చూడామణి. చూడామణి, చూడా అంటే జుట్టు, మణి అంటే రత్నం, ఈ రెండింటితో కలిసిన పదం అండి. అంటే మణులతో కూర్చబడిన జుట్టు అని అర్థం వస్తుంది ఇక్కడ. మణులతో కూర్చబడిన జుట్టు కలవాడైన గోపాలుడైన శ్రీకృష్ణునికి విజయమును పొందుగాక అని అర్థం. ఎంత గొప్పగా ఉంది కదండి. హరికృష్ణ.